ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం పరమగీతం గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన జలకూపము. వ్యాఖ్యానాంశం: మూయబడిన ఉద్యానము. వ్యాఖ్యానాంశం: మూయబడిన ఉద్యానము. వ్యాఖ్యానం: సొలొమోను రచించిన ఈ గీతములోని కొన్ని వివరాలు అర్థం చేసుకోవటానికి కష్టంగా కనబడినప్పటికీ అది చాలా అందమైన గీతం. యెహోవాకు ఇశ్రాయేలుకు మధ్య సంబంధాన్ని ఈ గీతం చిత్రీకరిస్తుంది. అయితే యేసు ప్రభు చేత ప్రేమించబడిన దేవుని పరలోక సంబంధమైన ప్రజలుగా ఈ గీతాన్ని మనకు కూడా ఖచ్చితంగా అన్వయించుకోవచ్చు. అంతేకాదు, మనలను ప్రేమించిన ఆయన మన ప్రతిస్పందనను కూడా ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. పరమగీత గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. తరచుగా బైబిల్లోని లేఖన భాగాలు ఒకే అంశాన్ని ఒక్క కోణంలో వివరించటం గాక ఒకే అంశాన్ని వివిధ కోణాల్లో ఒక వరుస క్రమంలో వివరిస్తాయి. అదేవిధంగా ఈ మూడో అధ్యాయంలో రాజుకు ఆయన ప్రియురాలికి వివాహం జరగబో వారి మహిమా దినాన్ని గురించి వివరించబడుతుంది. అయితే నాలుగో అధ్యాయంలో వారు ఒకరి అందు మరొకరు ఆనందించుచున్న సంబంధాన్ని సూచిస్తుంది. మనం గమనించదగ్గ మొదటి విషయం ఏమిటంటే, రాజు ఆమె యందు పరిపూర్ణంగా ఆనందిస్తున్నాడు. ఐదో అధ్యాయం వరకు ఆయన పట్ల ఆమె తన ప్రశంసను వ్యక్తపరచలేదు. రెండో విషయం ఏమిటంటే, ఆయనకు ప్రతిస్పందించే విషయంలో ఆమె చాలా నెమ్మదిగా ఉందని ఆమె ఒప్పుకుంటుంది అని పరమగీతం గ్రంథం ఐదో అధ్యాయము మొదటి తొమ్మిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అలాగైతే మన సంగతి ఏమిటి? అవును, ప్రభు మనలను మొదటిగా ప్రేమించాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనక మనం ప్రేమించుచున్నాము అని యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చదువుతాం. విచారం ఏమంటే, ఆయన తన వాక్యములో తనను గూర్చి తాను మనకు బయలుపరుచుకున్నప్పుడు మన ప్రతిస్పందన సంపూర్తిగాను నిత్య నూతనంగాను ఉండటం లేదనేది వాస్తవం. నేటి మన ధ్యానవచనంలో రాజు తన ప్రియురాలిని మూయబడిన ఉద్యానముగా వర్ణిస్తున్నాడు. అతడు ఆమెను తన సహోదరి అని పిలుస్తున్నాడు. అంటే ఆమె తనకు చెందినదని.
అతని ప్రాణేశ్వరిగా ఆమె మూతవేయబడిన జలకూపము అని చెప్పాడు. అంటే ఆమె ఆయనకు మాత్రమే చెందినది. అతనికి మాత్రమే సేదతీర్చగల ఆమెను మరేదీ పాడు చేయకుండా ఆమె మూతవేయబడిన జలకూపముగా భద్రపరచబడినది. అవకాశం దొరికితే మన తోటలోకి ప్రవేశించాలనుకునే ఈ లోకంలో క్రీస్తు పట్ల మన ప్రేమానురాగాలు ఖచ్చితంగా పరీక్షింపబడుతున్నాయి. ఆయన వధువుగా మనము ఆయనకు మాత్రమే చెందిన వారముగా ఉన్నామా? అపోస్తలుడైన పౌలు ఇలా రాస్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయము రెండో వచనంలో, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని. అలాగైతే మీరు నేను ఆ విధంగా ఉందుముగాక. సహోదరుడు సైమన్ అట్వుడ్. శుభములతో వందనాలు.